హైదరాబాద్ వ్యాప్తంగా వినాయకుడి నిమజ్జనోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ క్రమంలో హస్తినాపురంకు చెందిన గిరిజ అనే మహిళ వినాయకుడి మెడలో ఐదు తులాల బంగారు గొలుసు వేశారు. మండప నిర్వాహకులు ఆ బంగారు గొలుసుతోనే వినాయకుడి నిమజ్జనం చేశారు. బంగారం గొలుసు విషయం గుర్తు చేసుకుని లబోదిబోమన్నారు. అక్కడున్న అధికారులను వేడుకోగా నోడల్ అధికారి శ్రీధర్ రెడ్డి నిమజ్జనం చేసిన వినాయకులన్నింటినీ వెలికితీశారు. వినాయకుడి విగ్రహం లభించడంతో బంగారు గొలుసును తిరిగి నిర్వాహకులు అప్పజెప్పారు.
జరుగుతుంది, ట్రాఫిక్ జామ్ అవుతుంది కాబట్టి తొందరగా అయిపోతుంది. ట్రాఫిక్ జామ్ అవుతుంది కాబట్టి తొందరగా.